Hi, welcome to my channel Nag Vlogs. మనందరికీ తెలుసు, కాశ్మీర్ మాది అని పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తూ ఇన్ని సంవత్సరాలుగా అన్రెస్ట్ క్రియేట్ చేస్తూ ఉంది. ఆ కాశ్మీర్ కోసం యుద్ధాలు కూడా జరిగినాయి. ప్రస్తుతం ఉగ్రవాదుల దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. సో నిజానికి కాశ్మీర్ భారత్దే అని పాకిస్తాన్ నాయకులే అంగీకరించిన సందర్భం ఒకటి ఉంది. ఇదేమిటంటే, యుఎన్ఓలో, ఐక్యరాజ్య సమితిలో భారత్ తరపున వాజ్పేయి గారు అటెండ్ అయ్యారు ఒకసారి. ఆ సందర్భంగా మాట్లాడుతూ కాశ్మీర్ గురించి, పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితం కశ్యపుడు అనే ఒక ముని అక్కడ ఉండేవాడు, నివసించేవాడు. అతని పేరుతోనే ఈ కాశ్మీరం ఏర్పడింది. అతను ఒకసారి అక్కడ ఉన్న ఒక సరస్సులో స్నానం చేయడానికి బట్టలు ఒడ్డున పెట్టి దిగగా, అంతలో ఒక పాకిస్తానీ వాడు వచ్చి ఆ బట్టలను ఎత్తుకుపోయాడు అని చెబుతుంటే వెంటనే పాకిస్తాన్ లీడర్ అబ్జెక్షన్ పెట్టాడు. అదేమిటండి ఎలాగంటారు మీరు, ఎన్నో వేల సంవత్సరాల క్రితం అప్పుడు పాకిస్తానే లేదు కదా, పాకిస్తాన్ వాడు వచ్చి ఎలా ఎత్తుకుపోయాడు అన్నాడు. అప్పుడు వాజ్పేయి గారు చిరునవ్వు నవ్వుతూ, ఎస్, నేను చెప్పేది అదే, ఎన్నో వేల సంవత్సరాల నుంచి కాశ్మీర్ ఉంది, భారత్లో అంతర్భాగం, అసలు అప్పుడు పాకిస్తానే లేదు అని ఆయన చెప్పేసరికి ఒక్కసారే ఆ యుఎన్ఓ సభ మొత్తం అందరూ కూడా చప్పట్లతో కొట్టారు. Yes, that is Vajpayee, and Kashmir's stand is very clear. It belongs to India, not Pakistan. Pakistan has come out recently. అది కాశ్మీర్ చరిత్ర గురించి. ఓకే.